మేము వ్యా వ్యాపారము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ధాన్యం కొని బియ్యం అమ్ముకునే వ్యాపారం మా రైస్ మిల్ నందు చే చేయడం జరుగుతున్నది. గత సంవత్సరంలో ఇట్లా రైస్ అనేది టెండరింగ్ విధానం తీసుకొచ్చినారు గవర్నమెంటే. ఆ విధానం ఉన్నప్పుడు నేను అనంతపురం జిల్లాలో దాదాపు ఇరవై ఐదు వేల క్వింటాల్స్ ప్రభుత్వానికి డబ్బు చెల్లించి అక్కడి నుంచి బియ్యం సరఫరా తీసుకొని ఆ ఆ బియ్యాన్ని మళ్ళీ పాలిష్ చేసి మనకు ఎక్కడ మార్కెట్ ఉంటే అక్కడ వెసులుబాటు అనేది ప్రభుత్వమే ఇచ్చిందనమాట. ఒకప్పుడు food food grain licence system ఉండి దాన్ని కంట్రోలింగ్ వ్యవస్థ అనేది ఉండిండే. ఆ చట్టము అనేది తీసేశారు గవర్నమెంటే. తీసేసిన తర్వాత మనము ఇండియాలో ధాన్యం ఎక్కడైనా కొనుక్కోవచ్చు, బియ్యం కూడా ఎక్కడైనా కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు. దాని తగిన అయితే డాక్యుమెంటేషన్ కరెక్ట్గా ఉండాలి. గవర్నమెంట్ నియమ నిబంధనలు అనేది ఏ మిల్లరైనా పాటించాలి. అందులో లోబడే నేను అక్కడి నుంచి రైసు బహిరంగ వేలంలో కొని తీసుకొని వచ్చి నేను మళ్ళీ మార్కెట్ చేయడం జరిగినది. ఆ మార్కెట్ చేసే టైంలో కొందరు వ్యక్తులు నా మిల్లు మీద అనవసరమైన కంప్లైంట్లు చేస్తే అప్పుడు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ దాడుల్ని కూడా నేను ఫేస్ చేశాను. వాళ్ళు ఇక్కడ ఉండి నా రికార్డులన్నీ పరిశీలించి లాస్ట్కు అన్ని కరెక్ట్గా ఉన్నాయని చూపించి టూ డేస్ నన్ను విచారణ చేసి కానీ వెళ్ళారు. ఇప్పుడు ప్రస్తుతము రా దేశంలో బియ్యము అధిక ధరలు విక్రయిస్తున్నారు, విక్రయం జరుగుతుందని సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకొని వచ్చింది. సెంట్రల్ గవర్నమెంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా బహిరంగ మార్కెట్లో బియ్యాన్ని విక్రయిస్తూ ఉంది. ఆ విక్రయించే బియ్యము varieties fortified R S common plus fortified R S grade A, fortified R S boiled rice కూడా కానీ విక్రయిస్తుంది. కానీ మనకు పచ్చి బియ్యం వ్యాపారమే తెలుసు కాబట్టి బాయిల్డ్ రైస్ అనేది మనకు తెలియదు. కనుక ఈ ఫోర్టిఫైడ్ ఆర్ఎస్ అనేది మనకు పక్క రాష్ట్రం దగ్గర ఉన్న కర్ణాటకలో మనకు నియరెస్ట్ డిస్టెన్స్ అనమాట. అంటే మనం అక్కడి నుంచి మనం తెచ్చుకునేదానికి అమ్ముకునేదానికి కొంచెం వసతులు ఉన్నాయి. అందుకని మనము కర్ణాటకలో నేను టెండర్ టెండర్ బిడ్ చేశాను. అక్కడి నుంచి ప పన్నెండవ నెల నుంచి ప్రస్తుతం ఆ రెండో నెల వరకు ఏడు వేల ఆరు వందల అరవై క్వింటాల్స్ రైస్ తేవడం జరిగింది. మైదుకూరికే నా రైస్ మిల్కే తేవడం జరిగినది. నా రైస్ మిల్లో స్టాక్ పెట్టుకొని పాలిష్ చేసుకొని నేను అమ్ముకుంటున్నాను. దానికి నాకు అనుమతులు అనేది ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిందనమాట. కానీ ఇది తెలియక కొందరు వ్యక్తులు ఏ ఏదో ఇక్కడ జరిగిపోతుందని అనుకొని అనవసరమైన కంప్లైంట్లు ఇస్తున్నారు. ఈ ఇటువంటి సబ్జెక్టు కొందరు అధికారులకు కూడా కానీ అవగాహన లేదు. కనుక మనం ఏ అధికారులకు కూడా కానీ తెలియజేస్తున్నా ఈ ప్రెస్ మీడియా మూలంగా. కనుక అధికారులు కూడా గమనించాలి.
మా విన్నపం వినాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. మేము ఎటువంటిది కూడా కానీ అక్రమ వ్యాపారాలు ఏం చేయడం లేదు. అన్ని గవర్నమెంట్ నియమ నిబంధనల ప్రకారమే పాటిస్తున్నాను. దీన్ని మీ మీడియా మిత్రుల ద్వారా సందేహాన్ని అధికారులకు చేరవేసి మిగతా వాళ్ళు కూడా చేరవేయాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.